Hi, hello, welcome to my channel అండి. ఇవాళ ఈ వీడియోలో మనం రీసెంట్గా జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి తెలుసుకుందాము. విమాన ప్రయాణాల్లో ఎయిర్ హోస్టర్స్కు తరచూ చిత్ర విచిత్ర అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. కొన్నిసార్లు కొందరు ప్రయాణికులు మద్యం సేవించి రచ్చరచ్చ చేస్తుంటారు. అలాగే మరికొన్నిసార్లు తోటి ప్రయాణికుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తుంటారు. కొన్నిసార్లు అయితే ఏకంగా ఎయిర్ హోస్టర్లనే ఇబ్బంది పెడుతుంటారు. ఇలాంటి ఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంటాయి. తాజాగా ఓ యువతికి సంబంధించిన వీడియో నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. విమానాల్లో పల్లెటూరి యువతికి నిర్వాకం చూసి ఎయిర్‌హోస్టెస్ అవాక్కైంది. ఓ పల్లెటూరి యువతి విమానం ఎక్కింది. ఇందులో ఎలాంటి విశేషం లేకున్నా ఫ్లైట్లో ఆమె చేసిన పనికి ఎయిర్‌హోస్టెస్ షాక్ అయిందంట. విమానం గాల్లో ఉండగా యథావిధిగా ప్రయాణికులందరికీ భోజనాలు, కూల్ డ్రింక్స్ తదితర వచ్చేస్తాయి. అయితే అందులో ఉన్న పల్లెటూరి యువతి అవేమీ తినకుండా తన వెంట తెచ్చుకున్న బాక్స్ను ఓపెన్ చేసింది. అందులో బీహార్లో ఫేమస్ వంటకమైన సత్తు పానీయం సిద్ధంగా ఉంది. దాన్ని చేత్తో బాగా కలిపి తాగుతూ ఉండగా ఆమె ఎయిర్‌హోస్టెస్ దూరం నుంచి చూసి గమనించింది. దగ్గరికి వచ్చి ఏంటది అంటూ ప్రశ్నించింది. యువతి చెప్పిన మాటకు ఎయిర్‌హోస్టెస్ what అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేసింది. దీనికి బదులుగా ఆ యువతి కూడా ఇంగ్లీష్ రాదు అన్నట్లుగా వాట్ అంటూ బదులిచ్చింది. దీంతో ఎయిర్ హోస్టెస్కు కోపం వచ్చింది. అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈ అనుభవాన్ని మొత్తం ఆ యువతి తన పక్కన ఉన్న వారికి చెబుతూ ఉంది. వాళ్ళు ఈ ఘటనను వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీనిపై నేటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. ఈ యువతి కామెడీ మామూలుగా లేదుగా అంటూ కొందరు, ఎయిర్ హోస్టర్స్కే చుక్కలు చూపించిన యువతి అంటూ మరికొందరు ఫన్నీ ఫన్నీ ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం 30 లక్షలు పైగా లైక్లు, 12 మిలియన్లకు పైగా వ్యూస్ను సొంతం చేసుకునింది. Thank you for watching. If you like the video, please like, share and comment. For more such videos, please subscribe to my channel.